రోడ్డు రవాణా శాఖ ఆర్థికాభివృద్ధి కోసం ఎండి సజ్జనార్ వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలోనే డీలక్స్ బస్సులో మహిళలు ప్రయాణం చేస్తే వెయ్యి రూపాయల విలువ గల చీరలు గిఫ్ట్గా ఇస్తున్నట్లు సిద్దిపేట డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డి తెలిపారు. ఒక పక్క ఫ్రీ బస్ పాసులు, మరోపక్క జీరో టికెట్తో మహిళా ప్రయాణికులు ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తున్నారు. అయితే వీటి వల్ల వస్తున్న నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి ఈ స్కీమ్ ఎంతగానో దోహదపడుతుందంటున్న సిద్దిపేట డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డితో మా ప్రతినిధి రాజాబాబు ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ లాభాల బాటలో పయనించేందుకు ఎండి సజ్జనార్ వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిండని చెప్పొచ్చు. అందులో భాగంగానే డీలక్స్ బస్సులో మహిళా ప్రయాణికులు కనుక ప్రయాణం చేసినట్లయితే వారికి వెయ్యి రూపాయల విలువ గల ఒక గిఫ్ట్ అందజేసే స్కీమ్కు ఈ మధ్యనే తెరలేపారు. దాని పూర్తి వివరాలు సిద్దిపేట డిపో మేనేజర్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఆ స్కీమ్ ఉద్దేశం ఏంది, ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
యాక్చువల్గా మనకు ప్రభుత్వం గత డిసెంబర్ తొమ్మిదిన ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ప్రవేశపెట్టిందో, మహాలక్ష్మి స్కీమ్ ప్రవేశపెట్టిన తర్వాత ఆర్డినరీ బస్సుల్లో కానీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో కానీ విపరీతంగా మహిళా ప్రయాణికులు ఎక్కడం జరుగుతూ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే మన డీలక్స్ బస్సులకు కొంచెం ఆక్యుపెన్సీ రేషియో అనేది అంతకు ముందు కంటే కూడా తగ్గడం జరిగింది. సో మనకు డీలక్స్ బస్సుల్లో ఏంటంటే మెయిన్ అవి వస్తే నగదు ఆదాయం అనేది పెరుగుతుంది అనమాట. ఆ నగదు ఆదాయాన్ని పెంచుకోవాలన్న ఉద్దేశంతో, పెంచుకోవాలంటే మహిళలను ఆకర్షించాలన్న ఉద్దేశంతో ఈ నెల ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా డీలక్స్ బస్సులలో ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ డీలక్స్ బస్సులో ప్రయాణం చేసి వాళ్ళు మన సిద్దిపేట డిపోకు సంబంధించింది అనుకోండి, సిద్దిపేట డిపోకు డీలక్స్ బస్సులు ఆపరేట్ అవుతాయి. ఇది జేబీఎస్ దాకా ప్లస్ షోలాపూర్కు ఆపరేట్ అవుతాయి. ఈ బస్సులో కనుక వాళ్ళు ప్రయాణం చేసేసి బ ప్రయాణం అయిపోయిన వెంటనే దిగేటప్పుడు వాళ్ళ యొక్క టికెట్ వెనకాల వాళ్ళ యొక్క పేరు, అది మొబైల్ నెంబర్ రాసి బస్సులో పెట్టిన బాక్స్లో కనుక వేసినట్లయితే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ముగ్గురు లక్కీ విజేతలను ఎంపిక చేస్తాం డ్రా ద్వారా. లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి వాళ్ళకు వెయ్యి రూపాయల విలువైన చీరను బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఆ డీలక్స్ బస్సులో ఆక్యుపెన్సీ రేషియో పెరిగి తద్వారా సంస్థకు కూడా కొంతమేరకు నగదు ఆదాయం పెరుగుతుంది అనేది ముఖ్య ఉద్దేశం.
సార్ ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే డిలక్స్ బస్సులు సరే ఓకే, అది ఓకే. ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మగ ప్రయాణికులకు కొద్దిగా సీట్లు దొరకడం కానీ ఈ విషయంలో చాలా ఇబ్బంది జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడు ఆర్టీసీ కొంత నష్టాలలో ఉన్న ఉన్నదనేది మొన్నటి వరకు ఉన్న చర్చ. ఇప్పుడు ఆర్టీసీకి ప్రధానంగా బస్ పాసెస్ ఒకటి, వీళ్ళకి ఇప్పుడు ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఫ్రీ ఉచిత ప్రయాణం, ఇది ఎంతవరకు నష్టం చేకూర్చే స్కీమే కాబట్టి ఎంతవరకు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా?
నష్టం జరగడం అనేది ఏం లేదండి, ఎందుకంటే ప్రభుత్వం మాకు ప్రతి నెల కూడా రీఎంబర్స్ చేస్తూ ఉంది. సో నష్టం అనే మాట లేదు. మనకు ఆల్మోస్ట్ కార్పొరేషన్ ఆక్యుపెన్సీ రేషియో చూసినా కూడా తొంభై మూడు తొంభై నాలుగు శాతం, మన సిద్దిపేట డిపో చూసినా కూడా దాదాపు వంద శాతం పైగా ఆక్యుపెన్సీ రేషియో నమోదవుతూ ఉంది. సో నష్టం అనే మాట లేదు. గవర్నమెంట్ ఎప్పటికప్పుడు కూడా ఆ సబ్సిడీ అమౌంట్, ఈ మహిళా ప్యాసింజర్స్ అమౌంట్ అయితేనేమి, బస్ పాస్ల అమౌంట్ అయితేనేమి మాకు రీఎంబర్స్ చేస్తూ ఉంది. సో ప్రస్తుతానికి నష్టాలు అనేది ఏమీ లేదు. ఇక మగ ప్రయాణికుల గురించి అంటే వాళ్ళకు సీట్లు దొరకకపోతున్న మాట వాస్తవమే. దానికి కూడా మేము బస్సులను పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వీళ్ళ వాళ్ళ కోసం ఈ మధ్య కూడా మేము ఒక కొత్త స్కీమ్ తీసుకొని రావడం జరిగింది. అది ఏంటంటే ఎవరైతే మంత్లీ సీజన్ టికెట్ అంటే ఇరవై రోజుల ప్రయాణ ఛార్జీతోటి ముప్పై రోజులు ప్రయాణం చేసే ఉపయోగం ఉండే ఒక స్కీమ్ను కూడా సంస్థ ప్రవేశపెట్టడం జరిగింది ఎక్స్ప్రెస్లో, అదేవిధంగా పల్లె వెలుగులో. అది మంత్లీ సీజన్ టికెట్ అంటాము. ఆ సీజన్ టికెట్ ఎవరైతే తీసుకున్న వాళ్ళు ఉన్నారో ఎక్స్ప్రెస్ సీజన్ టికెట్ వాళ్ళు కేవలం ఒక ఇరవై రూపాయలు అదనంగా చెల్లించినట్టయితే డీలక్స్ బస్సుల్లో వాళ్ళు హ్యాపీగా ప్రయాణం చేయవచ్చు. ఆ విధంగా వాళ్ళకు సీట్లు దొరకవన్న బాధ ఏమి ఉండదు. మనకు డీలక్స్ బస్సులు కూడా సఫిషియెంట్ ఉన్నాయి. పది బస్సులు నడుస్తూ ఉన్నాయి. పది బస్సులు దాదాపు రోజుకు ఇరవై రెండు ఇరవై మూడు ట్రిప్పులు నడుస్తూ ఉంటాయి. యావరేజ్గా ప్రతి నలభై ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంది. మనవి కాకుండా వేరే డిపో బస్సులు కూడా వస్తాయి. కాబట్టి సీటు దొరకకపోవడం అనేది ప్రస్తుతము చాలా వరకు తగ్గిందండి.
సరే, ఇప్పుడు సో మన సిద్దిపేట డిపో నుంచి అరుణాచలానికి ఇక్కడ నుండి ఒక బస్సు ఏర్పాటు చేస్తారు. దానికి ఎట్లా అంటే టికెట్ ఖర్చు, దాని అకామిడేషన్ ఉంటుందా? అక్కడ ఇక్కడ నుంచి వెళ్ళే ప్రయాణికులకు ఎలాంటి వసతులు ఏర్పాటు చేస్తారు?
ఓకే, ఈ స్కీమ్ అనేది ఏంటంటే గత సంవత్సరమే మేము ప్రవేశపెట్టడం జరిగింది ఎండీ గారి సజ్జనార్ గారి ఆలోచన మేరకు. దీని ఉద్దేశం ఏంటంటే ఆర్టీసీ అనేది కేవలం ఇదే కాకుండా వేరే విధంగా టూరిస్ట్ ప్లేస్లో ఇప్పుడు Telangana tourism corporation private operators ఏవైతే ఉన్నారో పుణ్యక్షేత్రాలకు ఫేమస్గా ఉన్న క్షేత్రాలకు అన్నిటికీ కూడా ఈ యాత్రా స్పెషల్ బస్సులు నడిపి అదనపు ఆదాయం తీసుకోవాలి అన్న ఉద్దేశంతో గత సంవత్సరం నుంచే మనం ఈ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా అరుణాచలానికి ప్రతి పౌర్ణమికి మనం బస్సు ఆపరేట్ చేస్తాము. ఇప్పుడు వచ్చేది గురు పౌర్ణమి, రేపు ఇరవై ఒకటో తారీఖు నాడు గురు పౌర్ణమి చాలా పవిత్రమైన ఇది కాబట్టి మనం ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపు డెబ్బై బస్సులు పంపడానికి అన్ని డిపోల నుంచి పంపడానికి ప్లాన్ చేసాం. దానిలో భాగంగా మన సిద్దిపేట డిపో నుంచి కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. ఈ బస్సుకు ప్రయాణ ఛార్జ్ అనేది రాను పోను కలిపి మనిషికి నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉంటుంది.
అందులో అకామిడేషన్ ఇట్లా ఏమన్నా?
అకామిడేషను ఫుడ్ అనేది ఎవరికి వారే చూసుకోవాలి. కాకపోతే ప్రతి స్టేజ్ దగ్గర ఇప్పుడు మేము ముఖ్య స్టేజ్లో ముఖ్యంగా ఇప్పుడు కాణిపాకము, తర్వాత వేలూరు గోల్డెన్ టెంపుల్, అరుణాచలము, మళ్ళీ డౌన్లో జోగులాంబ దగ్గర ఆర్టీసీకి సంబంధించిన వ్యక్తులను నియమించడం జరిగింది. వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు మన వాళ్ళు పోగానే. సో అలాంటి ఏమీ ఇబ్బంది ఉండదు. ఫుడ్ ఎవరిది వాళ్ళు చూసుకోవాల్సి ఉంటుంది, అకామిడేషన్ కూడా ఎవరిది వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే మేము వాళ్ళకి సహాయం చేస్తాం, లోకల్లో ఇబ్బందులు జరగకుండా మా మనుషులు ఉంటారు, వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. అది ఈ అరుణాచలం యాత్రకు ఇండివిజువల్గానే కాకుండా ఒక ఊరు నుంచి ఒక ముప్పై ఐదు మంది కానీ, ఒక కాలనీ నుంచి కానీ, ఫ్రెండ్స్ కానీ ముప్పై ఐదు మంది వచ్చేసి మేము ముప్పై ఐదు మంది ఒకేసారి వెళ్తామంటే కూడా వాళ్ళకి ప్రత్యేకంగా బస్సు వాళ్ళ ఇంటి దాకా కూడా, వాళ్ళ కాలనీ దాకా కూడా ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాకుండా వచ్చేది మనకు శ్రావణ మాసము, తర్వాత కార్తీక మాసం, వీటికి కూడా ఎక్కడికైనా వెళ్ళదలుచుకుంటే గ్రూప్గా బంధుమిత్రులు అంతా కలిసి, ఫ్రెండ్స్ కానీ కాలనీ వాళ్ళు కలిసి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా మనం ఈ రాష్ట్రం కావచ్చు, పక్క రాష్ట్రం కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ రాష్ట్రం కావచ్చు, ఓ ముప్పై ఐదు నలభై మంది కనుక ఒక గ్రూప్గా ఏర్పడి మాకు ఇక్కడికి బస్సు కావాలంటే కూడా మేము ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా రేపు వచ్చేది శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బస్సులు కావాలన్నా కూడా మనము బస్ ఆన్ కాంట్రాక్ట్ బేసిస్ మీద చాలా తక్కువ ధరలకు నాణ్యమైన సేవలు అందిస్తాము. అంటే పెళ్ళిళ్ళకు వాటికి కూడా మనం బస్సులు అందించడం జరుగుతుంది.
ఇది మొత్తానికైతే మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన నుండి కొద్దిగా ఆర్టీసీ నష్టాలు నష్టం జరిగే ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికే ఈ స్కీము తీసుకురావడం జరిగిందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ సిద్దిపేట డిపో నుంచి ప్రతి పౌర్ణమికి, అంటే ముఖ్యంగా అరుణాచలం వెళ్ళే వరకే అది పవిత్ర స్థలం కాబట్టి ఇక్కడ నుంచి ప్రత్యేకంగా ఒక బస్సు బస్సును ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంకోటి ఒక
అందరూ ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి డిఎం సుఖేందర్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో రాజబాబు, ఎస్ సిక్స్, siddipet.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఒక్క నిమిషం, ఇంకొక విషయం చెప్తాను, ఇంకొక.